వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సెవెంటీ సిక్స్. సోనా దగ్గర నుండి స్టార్ట్ అయిన విరాంష్కి కోపం కంట్రోల్ అవ్వదు సరికదా సహనం చచ్చిపోతుంది కూడా. ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ సిటీ అవుట్స్కట్స్ వరకు వెళ్ళిపోతాడు. ఎవరూ లేని ప్లేస్లో కార్ ఆపి కిందకి దిగాక ఛ ఈ చేతులతో దాన్ని ముట్టుకున్నాను అని చేతితో కారు అద్దం పగలగొడతాడు. అసలు నేను ఎందుకు వెళ్ళాను అని తన మీద తనకే కోపం, విహానా గురించి తప్పుగా మాట్లాడింది అన్న ఆవేశం కుదురుగా ఉండనివ్వవు విరాంష్ని. విహానా దగ్గరకు వెళ్ళాలని అనుకుంటాడు కానీ మళ్ళీ తనకు ప్రాబ్లం అవుతుందని సైలెంట్గా కారులో కూర్చుంటాడు. కారు స్టార్ట్ చేసి ఇంటి వైపు డ్రైవ్ చేస్తాడు. తన గదిలోకి వెళ్ళి సోనా ముట్టుకున్న ఆ బట్టల్ని చింపేసి డస్ట్ బిన్లో పడేసి ఫ్రెష్ అయ్యాక బెడ్ మీద పడుకొని విహానా గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు. నా విహా గురించి అది అలా మాట్లాడింది అంటే దానికి ఎంత ధైర్యం, రేపే విహాని ఇంట్లో అందరికీ పరిచయం చేస్తాను, ముందు అమ్మా నాన్నల్ని రమ్మని చెప్పాలి అని మిడ్ నైట్ అని చూడకుండా మహేష్ గారికి కాల్ చేస్తాడు. హలో అమ్మ, నాన్న దేవ్ ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని ఆశ్చర్యంగా అడుగుతారు. ఏం లేదమ్మా, నువ్వు డాడీ రేపు హైదరాబాద్ వస్తారా? ఏదైనా అర్జెంట్ నా దేవ్? అదేం లేదమ్మా, మిమ్మల్ని చూడాలని ఉంది. కొడుకు గొంతులో ఏదో తెలియని బాధ అర్థమవుతుంటే అలాగే నాన్న వచ్చేస్తామని చెప్తారు. Thanks అమ్మా అని కాల్ కట్ చేసి ప్రశాంతంగా పడుకుంటాడు. కానీ తన ప్రశాంతత పోగొట్టుకున్న నైట్ కూడా అదే అవుతుంది విరాంష్కి.
దాంతో తీసుకొస్తుంటే రావట్లేదు.
ఉదయం ఎవరో దబా దబా డోర్ బాదేస్తున్న సౌండ్కి విసుగ్గా కళ్ళు తెరిచిన విరాంష్ అది మహేష్ గారి వాయిస్ అని గుర్తుపట్టి పైకి లేచి డోర్ ఓపెన్ చేస్తాడు. నాన్న దేవ్, సోనా కనిపించట్లేదంట అని కంగారుగా చెప్తున్న మహేష్ గారి మాటలకి ఎవరు చెప్పారు మమ్మీ అని విసుగ్గా అడుగుతారు. జయరాజ్ మావయ్య కాల్ చేసి మా బాధపడుతున్నాడురా, నైట్ తన బర్త్డే పార్టీ కోసం అని లేటుగా వస్తానని చెప్పిందంట, ఇప్పుడేమో కనిపించట్లేదు, నాకెందుకో భయంగా ఉంది నాన్న, నువ్వు వెళ్ళి సోనాని వెతికి తీసుకురా. నో అని చెప్పాలని ఉన్న మహేష్ గారిని బాధ పెట్టలేక సరే అని తన కార్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా రాత్రి సోనా ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. వాచ్మెన్ అడిగితే ఆ మేడం బయటికి వెళ్ళడం చూడలేదని చెప్తాడు. అసలు గెస్ట్ హౌస్ ఎవరిది అని ఎంక్వైరీ చేసిన విరాంష్కి ఎవరో బిజినెస్ మ్యాన్ది యూజ్ చేయట్లేదని తెలుస్తుంది. అదేంటి ఇది సోనా వాళ్ళ గెస్ట్ హౌస్ కాదా అని అయోమయంలోనే మళ్ళీ లోపలికి వెళ్తాడు. ఆమె కారు అక్కడే ఉంది అని అర్థమయ్యాక హాల్లోకి వెళ్ళి చుట్టూ గమనిస్తున్న అతనికి కాళ్ళ దగ్గర చిన్న చిన్న రక్తం మరకలు కనిపించి గాడ్ ఏమై ఉంటుంది అని అప్పటి వరకు రాని ఆలోచన వస్తుంది విరాంష్కి. అన్ని రూమ్స్ చెక్ చేసిన అతనికి ఎవ్వరూ కనిపించరు. కానీ ఒక రూమ్ డోర్ హ్యాండిల్కి సోనా బ్యాంగిల్ కనిపిస్తుంది. డోర్ తీయాలా వద్దా, అవతల ఏదైనా జరగకూడదు జరిగిందా అని ఆలోచనలన్నీ పక్కన పెట్టి కష్టంగా డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడుంది మనిషా రక్తపు ముద్ద అన్నంత ఘోరంగా ఉన్న మనిషి ఆకారానికి ఒక్కో అడుగు లోపలికి వేస్తూ వచ్చిన విరాంష్కి సోనా ఇన్నర్స్ డ్రెస్ తన కాళ్ళ దగ్గర కనిపిస్తుంది. తను అనుకున్నదే జరిగింది అని అర్థమైన విరాంష్.